హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియోలో కనిపించే ఈ కట్ట అయితే మన subscribers నేను ఇప్పించాను. మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై నాలుగు గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు, మిగతాయి సూటుతో ఉన్నాయి బ్రదర్. దగ్గరలో ఒక వారం పది రోజుల్లో గొర్రెలు ఈనే గొర్రెలు ఒక పది గొర్రెలు అనేది మనకు ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ ఎంత పడింది ఏంటని నేను బండికి అన్న వాళ్ళు లోడ్ చేసిన తర్వాత అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. అన్న వాళ్ళు నిన్న వచ్చారు, మన విలేజ్లకు అయితే వచ్చారు. విలేజ్లో రెండు మూడు బ్యాచ్లు అయితే చూపించాను. ఆ రెండు మూడు బ్యాచ్ల్లో ఒక బ్యాచ్ అయితే అన్న వాళ్ళకి నచ్చాయి. అరవై గొర్రెలు నలభై నాలుగు పిల్లలు అనేది కట్ అయితే నచ్చాయి. కాకపోతే మనం మార్కెట్ చూద్దామన్నా మార్కెట్లో ఏదైనా మనకు తక్కువలో వస్తాయేమో, అక్కడ కుదిరితే అక్కడ తీసుకుందాం, లేదంటే ఈ బ్యాచ్ అనేది తీసుకుందామని ఆ విలేజ్లో చూసేసి మేము మార్కెట్కి అయితే ఈరోజు వచ్చాము. తెల్లారు మూడు గంటలకు తెల్లారుజామున మూడు గంటలకైతే మార్కెట్కి వచ్చాం. నాలుగు గంటలకల్లా మనం ఈ కట్ట అనేది కొన్నాము. ఇవి వచ్చేసి మనకి ముప్పై నాలుగు గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎంత అనేది నేను అన్న వాళ్ళతోనే మాట్లాడిస్తాను. అన్న వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారనేది నేను అన్న వాళ్ళతో చెప్పిస్తాను. అన్న వాళ్ళు వచ్చేసి తెలంగాణ నుంచి వచ్చున్నారు. ఎక్కడ ఏ విలేజ్ నుంచి వచ్చారు ఏంటనేది నేను అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. ఎవరైనా సరే అన్న రావాలనుకునే వాళ్ళు గురువారం రోజు వచ్చారంటే విలేజ్ల్లో పల్లెల్లో చూద్దాం. ఒకవేళ అక్కడ నచ్చాయంటే అక్కడే మాట్లాడి పంపిస్తాను. ఒకవేళ అక్కడ రేట్లు అనేది సెట్ కాకపోతే ఏం స్వామి సెట్ కాకపోతే మనం ఇక్కడ మార్కెట్లో వచ్చి ఇక్కడ చూద్దాం. ఇక్కడ మార్కెట్లో రేట్లు తక్కువ అయితే ఎక్కడైనా తీసుకుందాం, లేదు పల్లెల్లో కావాలనుకుంటే పల్లెల్లో అయినా చూద్దాం బ్రదర్. ఏదైనా ముందు రోజు అనేది నాకు బుధవారం కానీ గురువారం కాల్ చేసి వచ్చారంటే విలేజ్ల్లో చూసుకొని విలేజ్ల్లో సెట్ కాకపోతే మార్కెట్కి వస్తాం. మార్కెట్లో కనుక కుదిరాయంటే ఇక్కడే మాట్లాడదాం, లేదనుకుంటే విలేజ్లోనే చూద్దాం బ్రదర్. ఎందుకంటే అక్కడ మీకు నచ్చాయంటే ఆ తర్వాత రోజు మళ్ళీ మనం పోయేసి శుక్రవారం ఇక్కడ సెట్ కాకపోతే అక్కడ వెళ్ళి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే నాకు ముందు రోజు అనేది కాల్ చేయండి బ్రదర్. ఓకే బ్రదర్, ఈ మొత్తం టోటల్ అయితే మనకి ముప్పై నాలుగు గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎంత పడిందని మనం బండికి లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో అయితే మాట్లాడేస్తా. ఓకే, బండికి లోడ్ అయిపోయి పిల్లలు పిల్లలు వేసేసారు అన్నయ్య, పిల్లలు వేసేసారా? సరే ఏంటి ఏంటి అవి కూడా ఏంటి.
నేను తెల్లారుజామున మూడు నాలుగు గంటలకల్లా ఈ గొర్రెలు అనేది కొన్నాం కాబట్టి ఈ చీకట్లో వీడియో అనేది సరిగ్గా రాలేదు బ్రదర్. ఓకే బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ మార్కెట్ అనేది మనకు జరుగుతుంది. ఇది నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ నుంచి మనకి ఒక ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ అనేది ఉంటుంది. చాలామంది తిరుపతి జిల్లా అనగానే తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు. కాదు బ్రదర్, ఇది మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది.
చాలామంది బ్రదర్ ఇది నెల్లూరు జిల్లా అంటున్నారు. కాదన్న, ఇది నెల్లూరు జిల్లా కాదు, ఇది మనకి ఇంతకుముందు నెల్లూరు జిల్లా ఉండింది, ఇప్పుడు మనకి తిరుపతి జిల్లా అనేది మార్చారు. కాబట్టి ఇప్పుడు మనకి తిరుపతి జిల్లా లెక్క వస్తుంది. ఓకే బ్రదర్, మీకు ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు బుధవారం కానీ గురువారం అనేది వచ్చారంటే మనం విలేజర్లో చూసుకుందాం. ఒకవేళ విలేజర్లో సెట్ కాకపోతే మార్కెట్కి వెళ్ళి అనేది చూద్దాం. ఓకే బ్రదర్, ఇక్కడ మనకి లోడ్ అనేది అయిపోవచ్చింది. లోడ్ అయిపోయిన తర్వాత నేను ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను.
నా మనకి బండికి లోడ్ అయితే అయిపోయింది. ఆయన క్యాష్ కడుతున్నారు. క్యాష్ కట్టిన తర్వాత మొత్తం మనకి ఇవి జత ప్రైజ్ ఎంత పడిందని నేను మాట్లాడిస్తాను. వీలున్నంత వరకు అన్న ఇలా క్యాష్ తీసుకురావడానికి ట్రై చేయండి. చాలామంది ఫోన్ పేలు అంటున్నారు. ఇక్కడ ఫోన్ పేలు ఒక్కోసారి కొంతమంది రైతులకు అనేది ఉండొచ్చు, కొంతమంది ఉండకపోవచ్చు. కాబట్టి వీలున్నంత వరకు ఫోన్ పే కంటే ఇలా క్యాష్ తీసుకొచ్చారంటే మనకి ఇబ్బంది లేకుండా వాళ్ళు మీరు బండికి లోడ్ చేసుకున్నారో వాళ్ళు అమౌంట్ కట్టారంటే తొందరగా వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఫోన్పే అంటున్నారు. ఈ ఫోన్పేలు కొంతమందికి ఉన్న కొంచెం లేట్ అనేది అవుతుంది. కాబట్టి వీలున్నంత వరకు ఈ ఇంతకుముందు తెలంగాణలో ఎలక్షన్ కోడ్ ఎలక్షన్లు కాబట్టి మనకి అమౌంట్ తీసుకురావడానికి కుదరలేదు. ఇంకా వీలున్నంత వరకు తెలంగాణ సైడ్ నుంచి వచ్చేవాళ్ళు వీలున్నంత వరకు క్యాష్ అనేది తీసుకురండి అన్న. ఎందుకంటే మనకి ఫోన్పేలు ఇక్కడ కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. కొంతమంది సంతలు అయితే మీకు ఫోన్పేలు అనేది చేయించుకోరు బ్రదర్. ఇక్కడ వీలున్నంత వరకు క్యాష్ కడితేనే మనకి బెస్ట్. కాబట్టి నేను చెప్పేది ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇది మన అమౌంట్ కట్టిన తర్వాత మన అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. అన్న వాళ్ళతో మాట్లాడదాం ఒక నిమిషం. వీళ్ళు వచ్చేసి రైతులు బ్రదర్, ఆ గొర్రెలు అమ్మిన వాళ్ళు ఇల్లు, వీళ్ళు వచ్చి కొన్న వాళ్ళు. అన్న వాళ్ళు ఎంత కమ్మారు, అన్న వాళ్ళు ఎంత కొన్నారో వాళ్ళ చేత మాట్లాడిస్తాను. అన్న, మనం ఎక్కడి నుంచి వచ్చామనేది ఒకసారి అడ్రస్ చెప్తారా? మీరు ఎక్కడి నుంచి వచ్చారనేది గట్టిగా చెప్పండి ఒకసారి.
మేము ఇక్కడ చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా, మియాపూర్ గ్రామం గ్రామం.
వనపర్తి జిల్లా మియాపురం గ్రామం. అన్న, మనకి నిన్న వచ్చారు మీరు, మన విలేజ్కి అయితే వచ్చారు. విలేజ్లో చూసాము, అక్కడ మనకి సెట్ కాలేదు. మళ్ళీ మార్కెట్కి వచ్చాము, ఉదయమే కొన్నాం మనం. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఎన్ని గొర్రెలు కొన్నాం అన్న?
ముప్పై ఐదు గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు,
ముప్పై ఐదు గొర్రెలు, ఇరవై ఏడు పిల్లలు. అన్న, మనకి జత ప్రైజ్ ఎంత పడింది?
ఇరవై తొమ్మిది వేలు.
ఇరవై తొమ్మిది వేలు పడింది మనకి. ఓకేనా? మనకి మామూలుగా మేపుకోవడానికే లేదంటే మామూలుగా వ్యాపారం కోసం?
మేపుకోవడానికి.
మేపుకోవడం కోసమే. ఓకేనా? గొర్రెలు మీ మీరు రేటు చెప్పిన రేటు మీరు ఎంత చెప్పారు, మేము ఎంత బేరం బేరం చేసాం?
మేము ముప్పై వేలు చెప్పాము.
మీరు ముప్పై వేలు చెప్పారు, మేము ఫైనల్గా ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు వేల కాడి నుంచి ఇరవై తొమ్మిది వేలకి అయితే మనం కొన్నాం.
ఇరవై ఏడు వేల కాడి నుంచి ఇరవై ఎనిమిది కాడి నుంచి
ఎందుకంటే మీరు కోవిడ్కి వెళ్ళాలనే తీసుకొచ్చారు కదా. మీ అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
మాది చిట్వేల్ దగ్గర పూలపల్లి.
చిట్వేలు, చిట్వేలు దగ్గర పోలేపల్లి. ఓకేనా? మీరు కోవిడ్కి వెళ్ళాలని తీసుకొచ్చారు. ఓకే ఓకే అన్న. ఓకే అన్న, మనకి పిల్లలు ఒకరు వెనకాలనండి, ఒకరు ముందు కూర్చోండి. ఎందుకంటే పిల్లలు ఉన్నాయి కాబట్టి తొక్కు ఉంటాయేమో, బిర్రుగా ఉంటాయి, టైట్గా ఉంటాయి కాబట్టి చూసుకుంటూ వెళ్ళండి. అన్న మీరు కూడా ఏది డ్రైవర్ అన్న? సరే, డ్రైవర్తో నేను మాట్లాడతానులే. ఓకే అన్న, అయితే జాగ్రత్తగా వెళ్ళండి, చూసుకుంటూ వెళ్ళండి.
ఓకేనా? ఓకే.
ఓకే అన్న, మన బండి ఎక్కడి నుంచి మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఒకసారి చెప్తావా?
గూడూరు నుంచి గూడూరు నుంచి పెబ్బేరుకి నాలుగు వందల కిలోమీటర్లు.
గూడూరు నుంచి పెబ్బేరు ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న? నాలుగు వందల కిలోమీటర్లు. ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుందన్న?
ట్రాన్స్పోర్ట్ పదహారు వేలు.
పదహారు వేలు. అన్న, మనకి మొత్తం బండికి అయితే ఎన్ని జీవాలు పడతాయి? మామూలు గొర్రెలు అయితే ఎన్ని పడతాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పడతాయి? మనకి డబల్ స్టెప్ కదా.
గొర్రెలు అయితే గొర్రెలు అయితే నలభై పడతాయి.
గొర్రెలు అయితే నలభై పడతాయి, పొట్టేళ్ళు అయితే యాభై పిల్లలు పడతాయి.
పొట్టేళ్ళు అయితే యాభై పడతాయి.
ఓకేనా? మనకి వారం వారం వస్తావు సంతకి. వచ్చినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు పంపిస్తుంటా, వెళ్తుండండి. ఓకే, ఒకరోజు మీరు వెళ్ళేటప్పుడు స్పీడ్ బ్రేకర్లు కాడ పిల్లలు అవి పైన కింద ఉంటాయి కాబట్టి అన్న వాళ్ళు నిదానంగా పోయి చూసుకుంటారు.
నిదానంగా, నిదానంగా.
సరేనా? ఓకే అయితే.
సరే, ఓకే.